Hi guys, welcome to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. చూడండి నా ఫ్రెండ్స్ నవ్వుతున్నారు.
भाई, कुत्ता पीछे नहीं पड़ा है तुम्हारे?
అసలు ఏంటి వ్లాగ్ అంటే ఈరోజు థర్స్డే అనమాట. రేపు ఫ్రైడే, అంటే వరలక్ష్మి పూజ చేస్తున్నాను రేపు. అందుకనే చెప్పి డెకరేషన్ అది చేస్తున్నా. ఫ్రెండ్స్ వచ్చారు హెల్ప్ చేయడానికి. అలా చూపించు నా ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు. ఆల్రెడీ సగం డెకరేషన్ అయితే అయిపోయింది, కానీ వ్లాగ్ తీయడానికి ఎవరు లేరు. అందుకనే చెప్పి నేను వ్లాగ్ కంటిన్యూ చేయలేదు. ఇప్పుడైతే మా హస్బెండ్ వచ్చి వ్లాగ్ తీయట్లేదా నన్ను అడిగేసి, లేదు అస్సలు కుదరలేదని చెప్పాను. సర్లే తీయ అయితే స్టార్ట్ చేయని చెప్పేసి స్టార్ట్ చేయించారు. ఇదనమాట వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 4 అయింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఒక పక్క అలాగా ఒక కుక్కర్లో వచ్చేసి శనగపప్పు పెట్టాను, ఒక దాంట్లో శనగలు పెట్టాను, అక్కడైతే గారెలకు వచ్చేసి గ్రైండర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే పచ్చిమిరపకాయలు పులిహోర కోసం అని చెప్పేసి పచ్చిమిరపకాయలు అయితే చిక్కుతున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వంట స్టార్ట్ చేశాను, ఎందుకంటే మా హస్బెండ్ మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతారు. సో తను వెళ్ళేలోకే పూజ చేసేయాలని చెప్పేసి అయితే ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడైతే గారెలు అవుతున్నాయి, అయిపోయాయి, లాస్ట్కి వచ్చింది. ఇంకైతే బూరెలకి అయితే ఇక ఇక్కడ అవుతూ ఉంది లాస్ట్, ఇది కూడా ఎండింగ్కి వచ్చింది. ఇంకా బూరెలు సోయ అయితే అవుతుంది గ్రైండర్లోనే. ఇంకా పులిహోర చేయాలి. ఇంకా ఇది చల్లారిన తర్వాత బూరెలు అవుతాయి. ఇంకా చక్కెర పొంగల్ అయితే చేయాలి. ఇంకున్న టైం అయితే అయిపోతుంది, అప్పుడే 5:30 అయిపోయింది టైము. పులిహోరకి అయితే రైస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి. ఏంటి 100 మందికి భోజనాలు పెట్టినట్టుగా ఏకంగా ఇంత ట్రబ్బు వండుతున్నాను అనుకుంటున్నారా? ఫ్రెండ్స్ వస్తున్నారు భోజనానికి. భోజనానికి అంటే నార్త్ వాళ్ళకి మన లెమన్ రైస్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. వాళ్ళకి మన రెసిపీ చేయడం రాదు. సో వాళ్ళందరూ మేము వస్తాం వస్తామని వస్తామన్న వాళ్ళు రావద్దు అని చెప్పలేము కదా, అందుకనే ఇంత ట్రబ్బు వండాల్సి వస్తుంది. ఇది అయితే చక్కెర పొంగల్కి ఇదిగోండి అవుతా ఉంది. చూడండి ఫ్రెండ్స్, పులిహోరకి అయితే అన్నం అంత పెద్ద తప్పాలి కదా, నేను ఎత్తలేక మా హస్బెండ్ని అయితే లేపాను. ఇగోండి హెల్ప్ చేస్తున్నారు నాకు. హెల్ప్ చెయ్యాలి కదా, తప్పదు కదా. మా హస్బెండ్ పులిహోర కలపడంలో బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్.
నాకు అది.
బాగా కలపాలి, బాగా కలపాలి. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, మా బాబు ఏడుస్తున్నాడు స్కూల్కి వెళ్ళడానికి. ఎప్పుడు ఏడడు, కానీ ఈరోజు తప్పక పంపిస్తున్నాను. స్కూల్లో ఫ్రూట్ డే కాంపిటీషన్ ఉన్నదనమాట. వీడికైతే వాటర్ మిలన్ థీమ్ చేశాను, చూస్తున్నారు కదా. ఇంకా ఫస్ట్ టైం అయితే మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు వాడికి స్కూల్కి. డైలీ అంటూ ఉంటాడు అప్ప తీసుకెళ్ళట్లేదు నన్ను ఎప్పుడు అని. ఇంక ఈరోజు మా హస్బెండ్ ఉన్నారు కదా, పంపించాను.
ఇక్కడ ఫస్ట్ అయితే దేవుడి మొదలు పూజ చేసేసుకుంటున్నాను. బూర్లు అయితే దేవుడి మట్టిగా వేసేసాను. తర్వాత ఫ్రెండ్ వచ్చి ఇంక వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈసారి అనుకోకుండా ఇలా అమ్మవారిని అయితే మంచిగా రెడీ చేసాము. చాలా బాగా కుదిరింది. ఇంక ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. అన్నీ రెడీ అయిపోయాయి. ఎవరు వచ్చారు చూడు. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, దీపం పెట్టేశాను. దేవుడికి నైవేద్యం అయితే పెడుతున్నాను. నేను ఏమేమి ఐటమ్స్ చేశానంటే పులిహార, బూర్లు, తీపి గారెలు, నార్మల్ గారెలు, ఇంకా చక్కెర పొంగలు, శనగలు, స్వీటు, ఖర్జూరం, ఇన్ని వెరైటీస్ అయితే దేవుడికి అయితే పెట్టాను. కానీ చాలా కష్టం ఫ్రెండ్స్, నిజంగా చిన్న పిల్లలతో ఒక్కలమే ఉండి చేసుకోవాలంటే చాలా కష్టం నిజంగా. ఫ్రెండ్ అయితే హెల్ప్ చేసింది. ఇంకా గోల్డ్ విషయానికి వస్తే మనలాగా మన సైడ్ కాసులు దొరుకుతాయి కదా ఫ్రెండ్స్, లక్ష్మీదేవి, అవైతే ఇక్కడ దొరకలేదు. ఇంకా అందుకనే చెప్పేసి ఇంకా రింగ్ అయితే తీసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిన తర్వాత ఇంకా తాంబూలాలు అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అందరూ వచ్చిన తర్వాత అప్పుడైతే గాబరా అయిపోతుంది అని చెప్పి ముందే సెట్ చేసి పెడుతున్నాను అన్నీని.
కంప్లీట్ అయినట్టు.
ఇంకా పూజ అంతా అయిన తర్వాత మా హస్బెండ్ చేతిలో ఆశీర్వాదం కూడా తీసుకొని ఇంకా దేవుడికైతే లాస్ట్గా హారతి కూడా ఇచ్చేసి పూజని అయితే చాలా ప్రశాంతంగా చాలా మంచిగా అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా పీస్ఫుల్ అనిపించింది అసలు. చాలా ఎర్లీగా కూడా చేసేసుకున్నాను, ఎందుకంటే ఎర్లీగా స్టార్ట్ చేయడం వల్ల పూజ కూడా ఎర్లీగానే అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే తాంబూలాలు తీసుకోవడానికి అయితే వచ్చారు. వీళ్ళిద్దరు తెలుగు వాళ్ళే అనమాట. ఇంకా మేము ఎలా ఇస్తామంటే తాంబూలం చూస్తున్నారు కదా, కాలుకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటాను. ఇంకా నార్త్ వాళ్ళు అయితే మన పూజను చూసి చాలా ఎగ్జైట్ అయ్యారు. అసలు ఇంత బాగా చేస్తారా అంటే, మేము కూడా దివాళీకి చేస్తాం కానీ లక్ష్మీ పూజ మామూలుగా స్వీట్స్ అవి పెడతాం అంతేగాని ఇంతలాగైతే మా సైడ్ అసలు పూజలు అవ్వవు, కానీ మీరు చాలా బాగా చేశారని చెప్పి చాలా అలా అన్నారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళకి ఇలా బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే వాళ్ళకి ఫస్ట్ టైం అట వీళ్ళందరూ ఇలా తీసుకోవడం.
ఇక్కడ చూస్తున్నారా, ఈ సారీ కట్టుకుని కదా ఈ దీది అయితే మా ఫ్లోర్లో ఉంటారనమాట. బూర్లు ఫస్ట్ టైము నార్త్ వాళ్ళకి బూర్లు అంటేనే ఏమో తెలియదు కదా, ఆ బూర్లు ఒకసారి చూపించింది నా ఫ్రెండ్ ఎలా వేయాలో చూపిస్తే ఇంకా తనైతే ఇంటికి పంపించేసింది, నేనే వేస్తానని చెప్పి ఇంకా తనే బూర్లు వేసింది అనమాట. చాలా బాగా అయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ అయితే ఇలా ఏమేం ప్రసాదాలు చేశానో అన్నీ ఒక ప్లేట్లో చూస్తున్నారు కదా, ఇలా అయితే పెట్టేసి ఇచ్చాను. వీళ్ళైతే ఏ ఒక్కటి వదలకుండా అందరూ బాగా తిన్నారు. నిజంగా అలా తింటేనే కదా ఇంత బాగా చేసుకొని ఇంత బాగా కష్టపడినందుకు హ్యాపీ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
देखो साइकिल है। क्या साइकिल?
అస్సలు పూజ ఈసారి ఇంత బాగా చేసుకుంటాను, ఇంతమందికి తాంబూలం ఇస్తానని అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్. అసలు టోటల్గా అయితే 21 మెంబర్స్కి తాంబూలం ఇచ్చాను. నిజంగా హ్యాపీ అనిపించింది. ఇంకా డెకరేషన్ అయితే చూస్తున్నారా, లాస్ట్లో పింక్ డ్రెస్ వేసుకొని దీది ఉంది కదా, తనే హెల్ప్ చేసింది. ఇంకా కుకింగ్లో కూడా ఇద్దరు ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేశారు. వాళ్ళకి వీడియోలోకి రావడం కానీ వాళ్ళకి నేమ్స్ చెప్పడం కానీ వాళ్ళకి ఇష్టం లేదు, అందుకే చెప్పట్లేదు. నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరూ నిజంగా thank you so much friends. మనం ఎక్కడున్నా సరే మన పద్ధతులు మన ఇవి మర్చిపోలేం కదా ఫ్రెండ్స్. అలానే మేము ఇక్కడ ఇంత దూరంలో ఉంటున్నా కూడా ఇలాగా ఉన్న ఫ్రెండ్స్ మధ్యలో అలాగా మనకి తోచినంతలో మనం ఇలా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే మనకున్న పూజలు కానీ రథాలు కానీ ఏవి వదిలేయకూడదు. మనకి ఎంత కదిలితే అంత అనమాట. అలా చేసుకుంటే మంచిది. మనం ఇక్కడ ఉన్నాం కదా, ఇంట్లో వాళ్ళు చేస్తారు మనకి ఎందుకు అని మనం అనుకోకూడదు. మనం ఎక్కడున్నా సరే మన పూజలు మన పద్ధతులు అనేవి మనం కంటిన్యూ చేయాలి.
ఇదంతా నా మెహందీ బ్యాచ్. ఇది స్పెషల్ అన్నమాట, గెస్ట్. మెహందీ క్లాస్ में గెస్ట్ ఇది.
మెయిన్ కేరళలో ఏంటంటే ఏం పూజలు వచ్చినా ఏమొచ్చినా ఫస్ట్ భయం ఏంటంటే పువ్వులు అస్సలు దొరకవు ఫ్రెండ్స్ అసలు ఇక్కడ. ఇంకా చామంతి పూలకైతే ఈసారి చాలా ఇబ్బంది పడ్డాను. కానీ దేవుడి దయ వల్ల ఏంటంటే లీవ్ నుంచి ఒక అబ్బాయి రావడం, మా అమ్మ అయితే 1 వీక్ ముందే పంపించింది. చూసారు కదా ఆల్రెడీ ముందు వ్లాగ్లో డబ్బాతోని. ఇంకా తర్వాత ఒక ఫ్రెండ్ అయితే చెప్పింది, చెప్పాను కదా డెకరేషన్ హెల్ప్ చేసిందని, ఆ దీది అయితే చెప్పింది జెప్టోలో మార్నింగ్ పెడితే దొరుకుతాయి అని చెప్తే ఇంకా మా హస్బెండ్ పెట్టారు. ఏవో పర్లేదు కొన్ని పూలు అయితే ఇంకా అలా సెట్ చేసి ఇంకా పూజనైతే అలాగా చేసుకున్నాను.
ఏదైనా సరే దేవుడు అనుగ్రహం లేకపోతే ఏమీ అవ్వదు కదా ఫ్రెండ్స్. అలానే చూసారా, నాకు కూడా అమ్మవారి అనుగ్రహంతో ఇంత బాగా చేసుకున్నాను పూజ అయితే. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మీ అందరూ కూడా మీ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి మర్చిపోకుండా. అలానే నా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Bye bye. Comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్.